Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం విషాద వార్త. ఇటీవల అనకాపల్లిలో అతి దారుణంగా హత్యకు గురైన ట్రాన్సజెండర్ దీపు హత్య నిరసిస్తూ ఏలేశ్వరంలో ఎక్కువ సంఖ్యలో ట్రాన్స్జెండర్లు ఆందోళన చేపట్టారు. ఆందోళన భాగంగా ట్రాన్స్జెండర్స్ పట్టణంలో భారీ ఊరేగింపు నిర్వహించి బాలాజీ చౌక్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ట్రాన్స్జెండర్స్ మాట్లాడుతూ తమ విధిరాత బాగోక సమాజంలో చిన్నచూపు గురవుతూ బ్రతుకు వెల్లదీస్తామని ఆవేదన వ్యక్తం చేశారు. అటువంటిది వారి పైశాచిక ఆనందం కోసం తమ శరీరాలతో ఆడుకోవడమే కాక ఎదురు తిరిగి పోరాడలేని తమపై హత్యలు ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ఇటీవల అనకాపల్లి ట్రాన్స్జెండర్ను అతి కిరాతకంగా హత్య చేసిన నిందితుడిని ఖచ్చితంగా ఉరి తీయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనలో ట్రాన్స్జెండర్లు నిషా, గీత, సౌమ్య, రక్షిత, రాధిక తదితర ట్రాన్స్జెండర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. Bunny, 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 Deepuki, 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 Bunny, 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 Bunny. We want justice. We want justice. We want justice.
మాట్లాడుతారు వాళ్ళనా?
మీడియా వాళ్ళందరికీ నమస్కారం. అనకాపల్లిలో మా ట్రాన్స్ని అది తన మొగుడి కింద వచ్చి తను లవ్ చేసి తన దగ్గర పెళ్లి చేసుకొని తన్ని ఆ మూడు భాగాల కింద వాళ్ళకు మొల వాళ్ళకు మొల రేట్లుగా చేపాటుగా పాటలు తీసి తన్ని మూడు భాగాల కింద ఎడతీసి ఎక్కడ పడితే అక్కడ వేసి తన్ని మర్డర్ చేసి చాలా దారుణం అంటే చాలా దారుణంగా చంపాడు. తనకి ఏంటంటే మేము కోరుకుండేది పోలీసు వాళ్ళన్నా ఉరి తీయాలి, లేదంటే మాకన్నా చెప్పాలి, మాకంటూ న్యాయం జరగాలి. ఒక ఆడదానికి న్యాయం చేస్తున్నారు, ఒక మగాడికి న్యాయం చేస్తున్నారు, ఒక వచ్చేవాడికి ఎందుకు చేస్తారు? మా దగ్గర బోల్డు డబ్బు తింటున్నారు, ఆ బోల్డు తింటున్నారు, ఆ ఆ ఏంటి ఆడిని మేపుతున్నాం, ఆడిని చేస్తున్నాం, ఆడిని చెందుతున్నాం, ఆడికి బట్ట అంటే బట్టలు కొంటున్నాం, ఆడిని కూర్చోబెట్టి మేపుతున్నాం.
తిన్నాడా? తిన్నాడు, ఆడు తిన్నాడు.
ఒక ఆడదాన్ని నాతే ఒక ఆడదాన్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టి ఒక మొగాడు కష్టపడి పెంచుతాడు. మమ్మల్ని మేము ఆడిని కూర్చోబెట్టి మేము పెంచాలి. ఆ మమ్మల్ని ఎందుకు చేస్తున్నారు ఇలా? మా లైఫ్ లోకి ఎందుకు వస్తున్నారు?
ఇది ఒక విషయమే కాదు, ప్రేమను మాయలోకి వచ్చేస్తున్నారు.
ఆ ఇది మా ప్రేమని మాయలోకి వస్తున్నారు. ఆ ప్రేమలు ప్రేమను మాయలోకి తెంపి ఏంటి మా తల్లిదండ్రులకి మేము దూరమయ్యి దూరమయ్యి మాకు పిల్ల మాకు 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 తల్లి ఉండదు, తండ్రి ఉండడు, మాకు ఎవరు చుట్ట బంధాలు ఎవరు ఉండరు.
మాయలోకి వచ్చి మమ్మల్ని మోసం చేస్తున్నారు. మా తల్లిదండ్రులకి మేము దూరం అయ్యి మొగుడు పేర్ల మొగుడని పడి మేము
నా మా కమ్యూనిటీలో మాకు వచ్చేవాళ్ళు తప్పించి మా పెద్దోళ్ళు తప్పించి ఇంకెవరు, మా ట్రాన్స్ తప్పించి ఎవరు ఉండరు.
చాలా మంది
అర్థమవుతుందా? ఒక మగాడు మా లైఫ్ లోకి వచ్చి మమ్మల్ని.
వీడికి పడే శిక్ష.